వేదికపై ఉన్న ఆశా నాయకులు, ప్రత్యేకించి గత పదిహేను రోజుల యాత్రకు నాయకత్వం వహిస్తున్న ఆశా రాష్ట్ర కార్యదర్శి జయలక్ష్మి గారు, వారి బృంద సభ్యులు ఏడుగురు, అట్లాగే సిఐటియు రాష్ట్ర నాయకులు భాస్కర్ గారు, వెంకటేష్ గారు, జిల్లా సిఐటియు నాయకులు కళ్యాణం గారు, ఇతర నాయకులందరికీ, ఇక్కడ హాజరైనటువంటి ఆశా సోదరి వాళ్ళందరికీ సిపిఎం తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత అనేక సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి వేతనాల సమస్య, రిటైర్మెంట్ సమస్య, ఇతర బెనిఫిట్స్, ఈ సమస్యల పరిష్కారం కోసం సాగుతున్నటువంటి పదిహేను రోజుల యాత్రకు సంపూర్ణమైన మద్దతుని సిపిఎం పార్టీ తరఫున ప్రకటిస్తున్నాను. రాబోయే కాలంలో ఈ ఈ ప్రకటన మాత్రమే కాదు, రాబోయే కాలంలో మా పలుకుబడిని, శక్తిని ఉపయోగించి ముఖ్యమంత్రి పైన, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి మీ కోరికలు నెరవేరే విధంగా, వాళ్ళని ఒప్పించే విధంగా మా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాం. ఈ రోజున మీ యాత్ర గురించి, మీ కోరికల గురించి సవివరమైనటువంటి లేఖని మన పార్టీ తరఫున ముఖ్యమంత్రి గారికి నేను రాస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
వాస్తవానికి నేడు రాష్ట్ర ప్రభుత్వం కానీ గతంలో మనం కార్మికులు, కష్టజీవులు అంటే పేద ప్రజలకు సేవ చేసేటువంటి ఉద్యోగుల నుంచి అట్లాగే రైతాంగం కింద పనిచేసే వ్యవసాయ కార్మికుల వరకు మధ్యలో ఉన్న అన్ని రకాల ఉద్యోగులు, శ్రమజీవులు తమ కష్టానికి తగిన ప్రతిఫలం కావాలని, ఆ రకంగా వేతనాలు నిర్ణయించబడాలని, పని హక్కులు కల్పించాలని, అట్లాగే ఉద్యోగ భద్రత ఉండాలని, జాబ్ గ్యారంటీ అంటే ఉద్యోగాల నుంచి ఎప్పుడు తీసేస్తారో అనే భయం లేకుండా ఉద్యోగ భద్రత ఉండాలని, ఇట్లాంటి ముఖ్యమైన కోరికలు. రిటైర్మెంట్ తర్వాత తమ వయసు అయిపోయాక జీవితాంతం ప్రజల కోసం పనిచేసినటువంటి ఉద్యోగులు, కార్మికులు ఆ తర్వాత భద్రతగా జీవించాలంటే పెన్షన్ చాలా కీలకం. కాబట్టి అట్లాంటి పెన్షన్ సౌకర్యం కూడా కల్పించాలని చెప్పి చాలా కాలంగా మనం పోరాటాలు చేస్తూ వచ్చాం. వాస్తవానికి సంఘటిత కార్మికోద్యమం అనేక పోరాటాల ద్వారా ఎన్నో హక్కులు కూడా సాధించాం. గతంలో ఎనిమిది గంటల పని సాధించడం కానీ, ఉద్యోగ భద్రత సాధించడం కానీ, సెలవులు సాధించడం కానీ, బోనస్లు కానీ, జీతాల పెంపు కోసం అవసరమైన మీడియేషన్ యంత్రాంగాన్ని ఏర్పాటు చేయడం కానీ, పిల్లలకు ఇతర అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడం కానీ, ఇట్లాంటి ఎన్నో హక్కులు సాధించడం అనేది గతంలో జరిగేది. కానీ ప్రత్యేకించి నియోలిబరల్ పాలసీస్ అమల్లోకి వచ్చిన తర్వాత, నయా ఉదారవాద ఆర్థిక విధానాలు, ప్రపంచ బ్యాంక్ విధానాలు అమల్లోకి వచ్చిన తర్వాత కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కులు కొత్త కోరికలు సాధించడానికి, కొత్త కోరికలు కోరడానికి ఉద్యమాలుగా కాకుండా గతంలో సాధించిన హక్కులు కూడా కోల్పోకుండా కూడా పోరాటాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మీ అందరు చూశారు, బీజేపీ ప్రభుత్వంలో ఇటీవల కాలంలో కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేసేసి నాలుగు కోళ్లుగా మార్చేశారు. ఏమిటి ప్రధాన విషయం అంటే, యజమాని ఇష్టారీతిగా తన పని చేయించుకునేదానికి కార్మికులు కానీ ఉద్యోగులు కానీ వాళ్ళ యజమాని ఎవరైతే ఉంటారో, ఫ్యాక్టరీలు అయితే ఫ్యాక్టరీ యజమాని ఓనరు ప్రైవేట్ వాడు, లేదు ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగులు కార్మికులు అయితే ప్రభుత్వం తమకి ఇష్టమైనంత కాలం ఉద్యోగాలు చేయించుకోవడం, చాకరీ చేయించుకోవడం, ఇష్టం లేనప్పుడు యూజ్ అండ్ త్రో వాళ్ళని బయటకు వదిలేయడం, ఈ రకమైనటువంటి మార్పు తీసుకొచ్చేదానికోసం చాలా తీవ్ర ప్రయత్నం జరిగింది. గతంలో ఉన్న చట్టాల ప్రకారం సాధ్యం కాదు. ఒకసారి ఉద్యోగంలో చేరిన తర్వాత హక్కు ఉంటుంది కాబట్టి, చట్టపరమైనటువంటి హక్కు ఉంటుంది కాబట్టి యజమాని ఇష్టమైనప్పుడు తొలగించేదానికి అవకాశం లేదు.
కానీ ఇప్పుడు మారిన చట్టాల ప్రకారం యజమాని ఇష్టమైతే ఎప్పుడైనా తొలగించవచ్చు. మా ఫ్యాక్టరీలో పని లేదు కాబట్టి నువ్వు బయటికి పో, గవర్నమెంట్లో పని లేదు కాబట్టి నువ్వు బయటికి పో. ఇలా చేయాలంటే పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వటం అనే సిస్టమ్ మార్చేశారు. అందుకే ఇప్పుడు కాంట్రాక్ట్ కార్మికులని, డైలీ వేజ్ కార్మికులని, లేక ఇప్పుడు మీకు ఏం పేరు పెట్టారో గౌరవ వేతనాలు ఇచ్చే కార్మికులు, అంటే చట్టబద్ధంగా గవర్నమెంట్ ఉద్యోగి, గవర్నమెంట్ కార్మికురాలు అనే సర్టిఫికెట్ మీకుంటే ఆ రకమైన నిర్ణయం జరిగితే ఒక హక్కు వస్తుంది, జీవితాంతం ఒక హక్కు వస్తుంది. రిటైర్ అయితే పెన్షన్ వస్తుంది, మధ్యలో ఏదైనా ఇబ్బంది అయితే నష్టపరిహారాలు వస్తాయి, ఇంకా అనేక రకాల సౌకర్యాలు వస్తాయి. పెరిగిన ధరల ప్రకారం ఎప్పటికప్పుడు జీతాలు పెరుగుతాయి. కాబట్టి అట్లాంటి చట్టబద్ధమైన హక్కు లేకుండా చాకిరీ మాత్రం చేయించుకోవాలి. మీతో ఇప్పుడు ఎన్నో రకాల పనులు చేయిస్తున్నారు. వీటన్నిటికి లెక్క కడితే గవర్నమెంట్ చట్టాల ప్రకారం, గతంలో ఉన్న కార్మిక చట్టాల ప్రకారం చూస్తే చాలా ఎక్కువ డబ్బు రావాలి. యాభై వేల రూపాయల జీతం వచ్చేంత పని మీరు చేస్తున్నారు. కానీ గవర్నమెంట్ అట్లా ఇచ్చే పరిస్థితి లేదు. ముష్టి తొమ్మిది వేల రూపాయలు ఇచ్చి ఇతర విషయాలకు పారితోషికాలని పేరుతో రకరకాలుగా మిమ్మల్ని దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం యొక్క స్వభావమే మారిపోయింది ఇప్పుడు. అది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, దీంట్లో ఏం తేడా లేదు. ఓట్ల కోసం ఎన్నికలు వచ్చినప్పుడు కాంగ్రెస్కి భిన్నంగా బీజేపీ మాట్లాడవచ్చు, బీజేపీకి భిన్నంగా కాంగ్రెస్ మాట్లాడవచ్చు. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత పరిపాలించే పద్ధతులు మాత్రం కాంగ్రెస్, బీజేపీ లేదు టీఆర్ఎస్, బీఆర్ఎస్, తెలుగుదేశం ఈ తేడాలు ఏమి లేవు. అన్నీ ఒక తాళ్ళలో ముక్కలే. ఇవన్నీ ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా సరే కార్మికులు అణచివేయటం ఎట్లా, యజమానులకు సమర్థించడం ఎట్లా, దోపిడీకి ఇంకెక్కువ అవకాశాలు పెట్టుబడిదారులకు ఇవ్వడం ఎట్లా అని ఆలోచించే తప్ప కార్మికులు ఎలా బతికించాలని ఆలోచించే ప్రభుత్వాలు కావు ఇవి. అందుకే ఏ ప్రభుత్వం వచ్చినా సరే కొన్ని కొన్ని పరిస్థితుల్లో మీలో ఒక సందేహం రావచ్చు, మరి సిపిఎం పార్టీ అన్ని పార్టీలు ఒకటేం చెప్తుంది, మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సమర్థిస్తున్నాం కదా, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకించాం కదా. నిజమే, బీఆర్ఎస్ కొన్ని సంక్షేమ పథకాలు కొన్ని చేసినా కార్మికులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు కాబట్టి, ఆశాలకు ఇచ్చినటువంటి కోరికలు, నినాదాలు, వాగ్దానాలు అమలు చేయలేదు కాబట్టి మీ అందరికీ తెలుసు, పది సంవత్సరాల పాటు టీఆర్ఎస్ పార్టీ పైన పోరాడాను. పోరాడినా సరే వాళ్ళు ఆ సమస్యలు పరిష్కారం చేయలేదు కాబట్టి ఇట్లాంటి కార్మిక వ్యతిరేక ప్రభుత్వం పోయినా ఒకటే ఉన్నా ఒకటే అని చెప్పి టీఆర్ఎస్ వ్యతిరేకం మనం నిలబడగలిగాం, దాన్ని ఓడించగలిగాం. అయితే ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ దీన్ని ఎందుకు సమర్థించాం? దీ దీన్ని ఎందుకు సమర్థించామంటే కేంద్రంలో ఎంతకంటే బ్రహ్మరాక్షసి ఒకటి ఉంది, బీజేపీ పార్టీ. అది మతోన్మాద పార్టీ, కులాల పార్టీ, ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలి, ముక్కలు చేయాలని కోరుకునే ఒక ఫాసిస్ట్ పార్టీ, అది మైనారిటీలు అణగదొక్కాలనుకునే పార్టీ. కాబట్టి అట్లాంటి దేశద్రోహకర ఇలా ఆలోచనలు చేస్తున్నటువంటి పార్టీ సిద్ధాంతాలు ఉన్నాయి కాబట్టి ఆ బీజేపీ అధికారంలో రాకుండా ఉండాలంటే కమ్యూనిస్టులకు ఒక్కళ్ళకే శక్తి లేదు కాబట్టి ఈ కాంగ్రెస్ను కూడా సమర్థించాల్సి వచ్చింది తప్ప కాంగ్రెస్ ఏదో కార్మికులకు సౌకర్యాలు ఇస్తుందని కానీ, ఆశాలు ఉద్ధరిస్తుందని కానీ కాంగ్రెస్ మీద నమ్మకం లేదు. అందుకే మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, రాజకీయంగా ఎప్పుడన్నా సమర్థించాల్సి వచ్చినా సరే తాత్కాలిక ప్రయోజనాల కోసమే అది పనికొస్తుంది తప్ప, ఈ గవర్నమెంట్ వస్తే మనం ఏమి కష్టపడకుండానే మన జీతాలు పెరుగుతాయి, మన హక్కులు వస్తాయి, మన ఉద్యోగ భద్రత వస్తుందని ఇట్లాంటి ఆశలు బూర్జువా పార్టీల మీద మనం పెట్టుకోకూడదు. మరి అయితే ఏ పార్టీ వచ్చినా మన సమస్యలు పరిష్కారం కావా? ఏ పార్టీ వచ్చినా సరే మనం అభివృద్ధి కావడం సాధ్యం కదా? అభివృద్ధి కావడం సాధ్యమవుతుంది. మన కోరికలు పరిష్కారం కావడం కూడా సాధ్యమవుతుంది. సాధ్యం ఎప్పుడవుతుందంటే వచ్చిన గవర్నమెంట్ మంచిదైతే, వచ్చిన ముఖ్యమంత్రి జాలిగుండె కలిగిన వాడైతే అప్పుడు మాత్రమే మన సమస్యలు పరిష్కారం అవుతాయని కాదు. వాడికి జాలిగుండె ఉన్నా లేకపోయినా, గవర్నమెంట్ మంచిదైనా కాకపోయినా పోరాడే దమ్ము శక్తి మన కార్మికులకు ఉంటే తప్పనిసరిగా మనం సాధించుకునే అవకాశం ఉంది. అందుకని మన సంక్షేమం కావాలంటే, మన కార్మికుల హక్కులు నెరవేరాలంటే, మన తర్వాత మన పిల్లలు కూడా కొన్ని సౌకర్యాలు అనుభవించాలంటే పోరాటం ఒక్కటే మార్గం, ఒత్తిడి చేయడం ఒకటే మార్గం. ఒక ఒత్తిడి చేస్తే వాళ్ళ భవిష్యత్తులో రాజకీయంగా దెబ్బతింటామనే భయంతో గవర్నమెంట్ దిగొస్తాయి. గతంలో అంగన్వాడీలకు అనేక హక్కులు సాధించినటువంటి చరిత్ర ఎందుకు వచ్చింది? దయతో రాలేదు. ఆ ముఖ్యమంత్రిగా వచ్చిన వాళ్ళు పేదవాళ్ళు అంటే, అంగన్వాడీలు అంటే దయతోటి వాళ్ళకి ఆ సౌకర్యాలు ఇవ్వలేదు. గుర్రాలతో తొక్కించేవాడు చంద్రబాబు నాయుడు, మీకు కానీ గుర్తుంటే. గుర్రాలతో తొక్కించినా సరే దారికి తెచ్చి ముక్కుకు తాడేసి జీతాలు పెరిగేటట్టుగా కొన్ని పర్మనెంట్ స్వభావం వచ్చేట్టుగా చేయగలిగింది ఏమిటి అంటే అది ఎర్ర జెండా చేయబట్టి సాధ్యమైంది తప్ప ఇంకొక సాధ్యం కాదు. ఆ రకంగా పోరాడే మార్గమే. ప్రపంచ చరిత్ర చూడండి, ఇక్కడ భారతదేశమే కాదు, ఆశాల అంగన్వాడీలే కాదు, ఏ కార్మికుడైనా ఏ కష్టజీవి అయినా సరే ఒక హక్కు సాధించగలుగుతున్నాడంటే అది పోరాటం ద్వారానే సాధ్యమవుతుంది. అందరూ ఐక్యంగా ఉన్నప్పుడే సాధ్యమవుతుంది. అదే పని ఇప్పుడు కూడా మనం చేయాలి. మీ అందరూ ఆశాలు చాలా గొప్ప పోరాట యోధులు. నాకు బాగా గుర్తుంది, రెండు వేల పదిహేను సంవత్సరంలో మీరు నూట ఆరు రోజుల సమ్మె పోరాటం చేశారు. గుర్తుందా మీ అందరికీ? నూట ఆరు రోజులు సమ్మె పోరాటం చేశారు. సమ్మె పోరాటంలో నూట ఆరు రోజులు సమ్మె అంటే దాదాపు మూడు నెలలకు పైగా, మూడు నెలలు ఇరవై రోజులు. అన్ని రోజులు జీతం లేకుండా పిల్ల పాపను ఎట్లా బతికించాలి? ఆ రకమైన పరిస్థితులు ఉన్నప్పుడు నాకు బాగా గుర్తు, అప్పటికి నేను సిపిఎం పార్టీ సెక్రటరీ ఎన్నికై ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయినప్పుడు నల్గొండలో ఒక ప్లీనం మీటింగ్ పెట్టాం. జిల్లాలోని అన్ని సిపిఎం జిల్లా కమిటీలను పిలిచాం. ఆ మీటింగ్లో ఒకటి చర్చ చేశాం. కష్టజీవుల ఆశాలు మంచి పోరాటం చేస్తున్నారు, నూట ఆరు రోజులు సమ్మెలో నిలబడి పోరాడుతున్నారంటే తక్కువ విషయం కాదు, అది అందరూ మనం నేర్చుకోవాలి. ఆ పోరాటానికి అభినందనలు చెప్పాలి. అభినందనలు చెప్పడం అంటే వాళ్ళ మీటింగ్ దగ్గర పోవడం, మైక్ తీసుకోవడం, నాలుగు మాటలు మంచి మాటలు చెప్పడం, మీ వెనక మేము ఉంటాం, మీరు మేము భుజం భుజంగా పోరాడతాం అని చెప్పడం వరకే సరిపోదు.
మాటల వరకే కాదు చేతలు కూడా చూపించాలి, మీ కుటుంబాలను ఆర్థికంగా కూడా ఆడు ఆదుకుంటామని చెప్పి మొత్తం రాష్ట్రంలో సిపిఎం శ్రేణులన్నీ ఇంటింటికి పోయి బిచ్చమెత్తండి, వాళ్ళకి సహాయం చేయండి ఆర్థికంగా అని చెప్తే పద్దెనిమిది లక్షల రూపాయలు వసూలు చేసి మీ ఆశా వర్కర్లకు సహాయం చేశాం. అవి అవి పొందిన వాళ్ళల్లో మీరు ఎంతమంది ఉన్నారో, ఎంతమంది రిటైర్ అయిపోయారో నాకు తెలుసు, తెలియదు. కానీ ఆ రకమైన చరిత్ర సిపిఎం పార్టీకి ఉంది. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను నేను. ఈ పోరాటం అనేది, యాత్ర అనేది ఆశాలను చైతన్యవంతం చేసే యాత్ర ఇది. చైతన్యవంతులైన ఆశా కార్మికులు మీ కృషి వల్ల, మీ యాత్ర వల్ల, మీ నాయకత్వం యొక్క ప్రతిభ వల్ల, లేక బయటను సపోర్ట్ చేస్తున్నాం మాలాంటి రాజకీయ పార్టీలు ఒత్తిడి, దీనివల్ల రేవంత్ రెడ్డి ప్రభుత్వం దారికి వచ్చి మీ సమస్యలు పరిష్కారం చేయాలి, చేస్తుందని ఆశిస్తున్నా. ఒకవేళ చేయకపోతే చేసేదాకా బొడ్లో చేయేసి నెలేసి పోరాడైనా సరే సాధిస్తాం. అట్లాంటి కృషి చేయడానికి మీలో ఐక్యత పెరగాలి. దీంట్లో కూడా చీలికలు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకని ఇది సిపిఎం వాళ్ళది లేకపోతే ఇంకొకళ్ళది, సిపిఎం లేదు, కాంగ్రెస్ లేదు, ఏం లేదు. మనం అంతా ఆశాలం అంటే ఒక సంఘం అంతవరకే. దీంట్లో సిపిఎం అభిమానం ఉండొచ్చు, సిపిఎం అంటే వ్యతిరేకించే వాళ్ళు ఉండొచ్చు, కాంగ్రెస్ ఓటేసే వాళ్ళు ఉండొచ్చు, లేదంటే చంద్రబాబు ఓటేసే అభిమానులు కూడా ఉండొచ్చు. రాజకీయాలు ఎక్కడన్నా ఉండని, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉండండి. కానీ ఆశాల సమస్య అంటే మాత్రం ఇంకా వేరే సంఘం కాదు, ఈ సిఐటి అనుబంధంగా ఉన్న ఈ సంఘమే పోరాడే సంఘం. ఈ సంఘం వెనక అందరూ సమీకృతులు కావాల్సిందే. అట్లాంటి ఐక్యత ఉంటే మాత్రం ఖచ్చితంగా మన హక్కులు సాధించుకోగలం. ఆ విధంగా మీరు భవిష్యత్తులో పోరాడాలని కోరుకుంటూ మీ పోరాటానికి సంపూర్ణమైన సంఘీభావం మళ్ళీ ఒకసారి తెలియజేస్తూ, రేపే ముఖ్యమంత్రి గారికి లేఖ రాస్తాం, కలుస్తాం. మీ కోరికలు మీ బస్సు యాత్ర ముగిసే లోపే పరిష్కారం కావాలని చెప్పి ఒత్తిడి కూడా చేస్తాం. ఆ రకమైన విశ్వాసంతో మీరందరూ ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. గత పది రోజులుగా యాత్ర సాగిస్తున్న బృందం, మీ నాయకురాలు జయలక్ష్మి, అట్లాగే మిగతా ఏడుగురు బృంద సభ్యులు అందరికీ మరొకసారి సిపిఎం రాష్ట్ర కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం.
నా పేరు P Jayalakshmi, Telangana ASHA workers union C I T U రాష్ట్ర అధ్యక్షురాలిని. తెలంగాణ రాష్ట్రంలో ముప్పై వేల మంది ఆశా వర్కర్లు పనిచేస్తున్నారు. వీరికి ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు నిర్ణయించాలని, అట్లాగే పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం, ఉద్యోగ భద్రత తదితర డిమాండ్లన్నీ పరిష్కరించాలని కోరుతూ ఆశా వర్కర్ల రాష్ట్ర బస్సు జాత ఈ నెల పదిహేనవ తేదీన నిర్మల్ జిల్లాలో ప్రారంభించాం. ఇప్పటికే అనే అనేక జిల్లాలు తిరుగుతూ ఇప్పుడే ఖమ్మం జిల్లా కేంద్రానికి జాత చేరుకుంది. మరి ఇక్కడున్న ఆశా వర్కర్లు, ఇతర నాయకత్వం అందరూ ఘనంగా స్వాగతం పలికారు. మరి ఈ జాతా సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మాకు అనేక హామీలు ఇచ్చింది. మేము అడుగుతున్న అప్పటికే మేము పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం అడుగుతున్నాం.
ఇప్పుడు అడిగే డిమాండ్స్ అన్ని కూడా మేము అసెంబ్లీ ఎన్నికల సందర్భంగానే అడిగాం. గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా పదిహేను రోజులు నిరవధిక సమ్మె చేశాం. ఆ సమ్మె సందర్భంగా ఇప్పుడున్న అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా, సీతక్క గారితో సహా మా టెంట్ల కిందికి వచ్చారు. మా సమస్యలన్నీ కూడా వాళ్ళు విన్నారు. మా మా డిమాండ్స్ అన్ని కూడా న్యాయమైనవనేసి వాళ్ళు మాకు మద్దతు ఇవ్వడం జరిగింది. మద్దతు ఇవ్వడమే కాదు, మా కోట్లు వేయండి, గెలిపించండి, మేము అధికారంలోకి వస్తే మేము పరిష్కారం చేస్తాం, మీ అన్ని కూడా మేము నిర్ణయం చేస్తామనేసి మాకు హామీ ఇచ్చారు.
అమ్మ సైలెన్స్ ఉండండి ప్లీజ్. వాయిస్ ఇస్తున్నారు, పక్కన వాళ్ళతో మాట్లాడొద్దు. ఇంకా ఇటు మాట్లాడుతున్నారు.
మరి హామీ ఇవ్వడమే కాదు, ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పొందుపరిచారు. అందుకని ఈ రోజు మేము అడుగుతున్నవి కొత్త డిమాండ్స్ కాదు, గొంతమ్మ కోరికలు కాదు, ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అడుగుతున్నాం. మరి ఈ సంవత్సర కాలంలో అనేక సార్లు అడిగాం, అయినా ప్రభుత్వం స్పందించడం లేదు. మొండి వైఖరితో ఉంది, నిర్లక్ష్యంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఈ నిర్లక్ష్యాన్ని విడనాడాలనే మేము ఈ బస్సు జాతాను నిర్వహిస్తున్నాం. ఈ బస్సు జాతా ఈ నెల ముప్పై ఒకటవ తేదీన హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద భారీ బహిరంగ సభతో ముగింపు చేస్తున్నాం. మరి ముప్పై ఒకటవ తేదీ లోపు ఈ ప్రభుత్వం స్పందించాలి. స్పందించకపోతే పనులన్నీ బంద్ చేసి నిరవధిక సమ్మెకు సైతం సిద్ధమవుతున్నాం అనేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక చేస్తున్నాం.